నా మానాన నేనేదో వ్లాగ్ చేసుకుంటుంటే ఎవరో బెల్ కొట్టినట్టు అనిపించింది. వెళ్ళి డోర్ తీసాను. తీరా డోర్ తీసిన తర్వాత
ఏం బిర్యానీ బెదిరిస్తున్నారేంటి? బెదిరిస్తున్నారేంటి?
బిర్యానీ ఏది బిర్యానీ ఏది అని బొడ్డోళ్ళు మా ఇంటికి వచ్చేసారు. వీళ్ళు ఇలా ఇంటికి రావడానికి ఒక కథ ఉంది. సరే అని చెప్పేసి వీళ్ళందరినీ కారులో వేసేసి భీమవరం పట్టుకెళ్ళా. కారులో వీళ్ళు చేసిన గోల చూడు.
రే రే ఆగరా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏంటి ఎంత వైలెంట్ గా ఉన్నారు? కొట్టేస్తావేంటి ఎన్టీఆర్ ఫ్యాన్ అయితే? కొట్టేస్తావా?
అబ్బో ఇలాంటి గోల్ చాలా చేశారు. భీమవరంలో ఉన్న ఎంవి రాయల్ స్పైస్ కి వెళ్ళాం. వెళ్ళి వీళ్ళ కోసం chicken lollipops, chicken popcorn, dum biryani, ice క్రీమ్లు తెప్పించాను. అందరూ కడుపు నిండా తిన్నారు. ఇంకా లాస్ట్ లో వీళ్ళతో నేను ఒక ప్రామిస్ కూడా చేయించుకున్నా. వీళ్ళ గోల ఫుల్ గా చూడాలన్నా, ఆ ప్రామిస్ ఏంటో నీకు తెలియాలన్నా మన ఛానల్ నేమ్ కింద లింక్ ఉంది చూడు, అది క్లిక్ చేసి చూడు. ఫన్ అయితే సూపర్ ఉంటది. లైక్, సబ్స్క్రైబ్, ఫాలో మర్చిపోద్దు. ఉంటాను మరి. జై.